Hello అండి, this is Madhuri, psychologist from Indlas Shantivan. మీ పేషెంట్స్ని ఏ ఏ సమయాల్లో చూడవచ్చు అనే దానికి ఈ వీడియో అనమాట. సో మీ పేషెంట్ని ఇక్కడ చూడాలి అని అంటే ఖచ్చితంగా మేము సిక్స్ డేస్ అవైలబుల్గా ఉంటాం, అంటే మండే టు సాటర్డే, ఎందుకంటే సండే హాలిడే కాబట్టి. మీరు మార్నింగ్ షిఫ్ట్లో రావచ్చు, అంటే టెన్ టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ దాకా మీరు ఈ టైంలో కలవచ్చు అనమాట. దీనికి షెడ్యూల్డ్గా మేము కొన్ని ఫార్మాలిటీస్ అనేవి ఉన్నాయి. అంటే టెన్ డేస్కి మేము స్టేటస్ కాల్ చేస్తాం, అంటే మీ పేషెంట్ ఎలా ఉన్నారు ఏంటి అని. తర్వాత ట్వంటీ డేస్కి పేషెంట్తోనే మీతో మాట్లాడిస్తాం అనమాట. తర్వాత ఫార్టీ డేస్కి మీరు వచ్చి విజిట్, అంటే ఫ్యామిలీ విజిట్, మీరు వచ్చి మీ పేషెంట్ని కలవచ్చు, ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవచ్చు. దాని తర్వాత సిక్స్టీ డేస్కి మేము మీ మళ్ళీ మేము మీ పేషెంట్తో కాల్ చేయిస్తాము. తర్వాత ఎయిటీ డేస్కి ఖచ్చితంగా మళ్ళీ మీకు సెకండ్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తాం, మీ ఫ్యామిలీ అంతా కలిసి మీ పేషెంట్ని కలవచ్చు. దాని తర్వాత డిశ్చార్జ్ ప్లానింగ్స్ ఏంటి అని చెప్పానని నెక్స్ట్ టెన్ డేస్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ సమయాల్లో మీ పేషెంట్ని మీరు కలవచ్చు. Thank you.